జంగాల్ వీధి సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. గజపతి జిల్లా గుమ్మంలోని జంగాల్ వీధి సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో పర్లాకిమిడికి చెందిన సాహిరేల్ నిరంజన్ మృతి చెందినట్లు సమాచారం. కేష్పూర్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. సమాచారం మేరకు పర్లాకిమిడి నుంచి గుమ్మానికి బైక్పై పాఠశాలకు వెళ్తుండగా జంగిల్వీధి సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. దీంతో తీవ్రంగా గాయపడిన అతడిని పర్లాకిమిడి జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు.